Auto Nagar Surya తర్వాత నన్ను డైలాగులు అడగరు, చైతూనే డైలాగులు అడుగుతారు. చైతు చాలా చాలా బాగా చెప్పాడు డైలాగ్స్ ఈ సినిమాలో. అండ్ దేవకట్ట మీ అందరికీ తెలుసు నేను తనతో ప్రస్థానం సినిమా చేయడం. సో చాలా చాలా మంచి సినిమా. ప్రస్థానం తర్వాత ఈ Auto Nagar Surya చేయడం. సో ఇది నా బ్యానరు, నా home banner RR movie makers కానీ, వెంకట్ గారు కానీ, అచ్చిరెడ్డి గారు కానీ, మా రెడ్డి గారికి, మా అందరూ మేము అందరం it's something like డైలాగులు చైతు చెప్తాడు. సో ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేని నాటకంలో.
అందరికీ నమస్కారం అండి. ఇందాక నుంచి చాలా మంది శివ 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 అంటున్నారు. ఈ సినిమా చూసిన తర్వాత శివాని మర్చిపోతారు, సూర్య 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 అంటానే ఉంటారు. చైతన్య సినిమాలు ఆల్ ఇండియా బ్లాక్ బస్టర్ అవ్వాలని నా తర్వాత అందరు కోరుకుంటారు. Chay, wishing you all the very best. Samantha, all the best you too. Deva Katta, ఒక సక్సెస్ఫుల్ సినిమాలో మనం కూడా ఒక చిన్న భాగం ఉందని చెప్పుకోవచ్చు. Auto Nagar Surya కథ కంప్యూటర్లో రాసేటప్పుడు కాఫీ షాప్లో నేను కంప్యూటర్ వెనకాల చూస్తా 10 పేజీలు చదివాను. So all the best Deva Katta to this and many many more ventures. Thank you very much.
Dance the night away, live your life and stay young on the floor.
Hero Naga Chaitanya గారిని మరొకసారి వేదిక మీదకి మీ అందరి కరతాళ స్వరాల మధ్య ఆహ్వానిస్తున్నాను. అలాంగ్ విత్ బ్యూటిఫుల్ Samantha, ఇద్దరిని కలిసి అందంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.